తెలంగాణ రాష్ట్ర ఎస్సీ అభివృద్ధి, మైనార్టీ, దివ్యాంగుల శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ క్షమాపణ చెప్పడాన్ని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు స్వాగతించారు. ఈ మేరకు బుధవారం గోదావరిఖని పట్టణంలోని మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ముందుగల అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. ఈ పరిణామాన్ని దళిత అణగారిన వర్గాల బహుజనుల ఐక్యతగా భావిస్తున్నట్లు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్, కాంపెల్లి సతీష్ పేర్కొన్నారు. భవిష్యత్తులో ఇటువంటి పరిణామాలు చోటు చేసుకోవద్దని ఆకాంక్షించారు. దేశంలోని దళిత, బహుజన, అణగారిన వర్గాల వారందరూ స్నేహభావం, సోదరభావంతో కలిసిమెలిసి జీవిస్తున్నారని, ఆ సంస్కృతిని అలాగే కొనసాగించాలని కోరారు.
రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ఈ కోల్బెల్ట్ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో విస్తృతంగా ప్రచారం చేస్తూ, మరి దళితులపై ఇక్కడ దాడి జరిగిన, అవమానపరిచిన, ఏ కష్టం వచ్చినా ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం స్పందించి వారి విజయానికి, వారి పరిష్కారానికి ముందుంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈరోజు పార్టీలు ఏదైతే చెప్తున్నారో అందరం అన్ని ఫలాలు అందిస్తున్నామో, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మరి ఐక్యత కానీ కోరుతున్న ఈ ప్రభుత్వాలు మరి మనసులో మాత్రం మరి ఇలాంటి ఆలోచనలు పెట్టుకొని కించపరిచే విధంగా వ్యవహరిస్తే ఎవరినైనా ఉపేక్షించేది లేదు. వారి మీద ఖచ్చితంగా మా యొక్క దాడి ఉంటుంది, డిమాండ్ చేస్తూ ఉంటాం. ఖచ్చితంగా మీరు దానికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంటుందని మనం చేస్తూ, ఈ ప్రభుత్వం కాదు గత ప్రభుత్వంలో కూడా ఎస్సీ సంక్షేమ మంత్రిని ముఖ్యమంత్రి అన్నా కూడా మేము ఖండించిన రోజులు ఉన్నాయని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, భవిష్యత్తులో బీసీ వర్గాలకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, బీసీ వర్గాలు ఎస్సీలతోని మమేకమై ముందుకు సాగుతూనే రాజ్యాధికారం సిద్ధిస్తుందని మనవి చేస్తూ, మరి ఈ ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క విషయాన్ని పొన్నం ప్రభాకర్ గారు క్షమాపణ చెప్పినందుకు మేము విత్డ్రా చేసుకుంటూ, మాకు సహకరించిన అన్ని దళిత సంఘ రాజకీయ పార్టీలందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ.
మంత్రివర్యులు దివ్యాంగుల శాఖ, మైనార్టీ శాఖ మంత్రివర్యులైన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు అనుచితంగా మాట్లాడుతూ దున్నపోతు అనే పదంతో హేళన చేస్తూ మాట్లాడారు. ఇది అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని మాట్లాడిన పదంగా మేము భావించడం లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలను, దళిత సామాజిక వర్గాన్ని అవమానించినట్టుగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు భావించారు. దానిలో భాగంగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం పక్షానే కాకుండా వివిధ రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో, కుల సంఘాల ఆధ్వర్యంలో ప్రతి మనసున్న తెలంగాణ ప్రజలందరూ కూడా ఇట్లాంటి పదాన్ని మాట్లాడిన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు బహిరంగ క్షమాపణ చెప్పుకోవాలి, తన నోటి దురుసును తగ్గించుకోవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిచ్చెన విధానాన్ని స్థాపించారు. నిచ్చెన విధానంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా సమానమే, ఒకరికొకరు గౌరవించుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు ఉన్నది.
సహచర మంత్రివర్యులైన లచ్చన్న గారిని అసభ్యంగా అసభ్య పదజాలంతో మాట్లాడిన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు జ్ఞానవంతులయ్యారు. ఎందుకంటే వారు చేసిన తప్పును వారు గ్రహించి ఈరోజు దళిత సంఘాలు చేసిన ఉద్యమం అయితేనేమి, ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జరుగుతున్న ఉద్యమం అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సీరియస్గా తీసుకున్న నేపథ్యం అయితేనేమి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా స్పందిస్తున్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని వారు ఈరోజు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి బహిరంగ క్షమాపణ చెప్పారు. ఈ బహిరంగ క్షమాపణ అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ విజయం అని చెప్పి తెలంగాణ ప్రజలే కాకుండా భారతదేశ ప్రజలందరూ కూడా భావిస్తున్నాం.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం కార్పొరేషన్ ఏరియా అధ్యక్షులు బూడిద మహేందర్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, జిల్లా కో కన్వీనర్ ఆకునూరి బాలాంకుస్, గద్దల శశిభూషణ్, ఆలయ ఫౌండేషన్ అడిషనల్ సీఈఓ మిట్టపల్లి రాజేంద్ర కుమార్, నాయకులు పంజా అశోక్, పెరక రవి, స్వామిల్, అంబాల రాజ్ కుమార్, కొంకటి సిద్ధార్థ తదితరులు పాల్గొన్నారు.